అందరికీ నమస్కారం. ఇంటర్మీడియట్ పిల్లలకు ఇంటర్ ప్రాక్టికల్ జరుగుతూ ఉంటాయి. జంబ్లింగ్ సిస్టమ్ ఉంటుంది వాళ్ళకి. అంటేనే ఇప్పుడు ఈ కాలేజీలో అక్కడ, ఆ కాలేజీలు ఇక్కడ, అది మన విద్యా వ్యవస్థలో చూస్తాము. మొట్టమొదటిసారి స్థానిక సంస్థలకు సంబంధించి పోలింగ్ బూతులు జంబ్లింగ్ చేశారు. ఇప్పుడు ఒక ఊర్లో పోలింగ్ బూత్ ఉంటే ఆ ఊరికి సంబంధించి ఓటర్లు అందరూ అక్కడే ఓటు వేసేటటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ ఊర్లో పోలింగ్ బూత్ ఉన్నప్పటికీ వేరే ఊరికి పోయి ఓట్లు వేయాలని చెప్పి, అక్కడ ఊరి వాళ్ళు వచ్చి ఇక్కడ ఓట్లు వేయాలని చెప్పి మొత్తం ఒక జంబ్లింగ్ సిస్టాన్ని తీసుకొచ్చారు. ఇంకోవైపు వినపడతా ఉంది, నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అన్నారు, ఓటుకి 10,000 రూపాయలు ఇవ్వడానికి కూడా వాళ్ళు సిద్ధమైనారని. ఆ విషయం మాకు తెలిసింది. అంటే ఇలా మొత్తం చూసినప్పుడు ఈ జెడ్పీటీసీ స్థానిక ఎన్నికల్లో గెలవడం కోసం ఎన్ని మార్గాలు ఉండాలో అన్ని మార్గాలు అన్వేషించారు, అన్ని మార్గాలు ఫాలో అయ్యారు. కానీ చివరికి వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలు, ప్రజల యొక్క అభిప్రాయము వేరుగా ఉందని చెప్పి ఇన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఇక్కడ తెలుగుదేశం గెలిచే అవకాశం లేదని చెప్పి క్లియర్గా అర్థమైపోతూ ఉంది. అర్థమైనప్పటికీ కూడా చివరికి సెంటిమెంట్గా వివేకానంద రెడ్డి హత్యను మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చారు. దీన్ని హైలైట్ చేసి వాళ్ళు కూతురు చేత ఇంటింటా ప్రచారం చేయించాలనే విధంగా వాళ్ళు ప్రయత్నం అనేది ఉన్నది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా హేమంత్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి పులివెందుల ప్రజల్ని కోరుకుంటూ ఉన్నాను. ఇట్లు మీ పి కోటేశ్వరరావు, కందుకూరు నియోజకవర్గం.